స్థానిక ప్రాథమికోన్నత పాఠశాలలో 2023-24 10వ తరగతి పరీక్షల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు పూర్వ విద్యార్థుల సంఘం వారిచే 10,000, 6,000, 4,000 రూపాయలను నగదు బహుమతులుగా స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం వారిచే నగదును విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఉన్నత శిఖరాలు చేరుకోవాలంటే చదువు ఒకటే మార్గమని అన్నారు. ఉన్నత విద్యను అభ్యసించడం ద్వారా ఆర్థికంగా కూడా బలపడతామని అన్నారు. ముఖ్యంగా తల్లిదండ్రుల కోరికలు నెరవేర్చేందుకు ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులు ఉన్నత విద్యలో రాణించాలని ఆయన కోరారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. వంటలన్నీ బాగుండడంతో సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, స్కూల్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సూపర్. విద్యార్థులు ఎప్పుడు వచ్చినా సార్ గారికి ప్రోత్సహిస్తూనే ఉంటారు. క్లాస్ 10,000 రూపాయలు, రెండవ బహుమతి 6,000 రూపాయలు. 6,000. స్టూడెంట్ లేదు సార్, స్టూడెంట్ లేరు. ఓకే ఓకే.
ఇజ్జుడు ఇజ్జుడు బా.
పెద్దలు స్టేజ్ ముందున్న వాళ్ళు పెద్దలందరినీ కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
కావాలి సార్ అంటే అట్లాగే వస్తానమ్మా అన్నారు. సో మా ఆహ్వానాన్ని మన్నించి మా పాఠశాలకు వచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా 2023-24 సంవత్సరము 10వ తరగతి ఫలితాల్లో మొదటి, ద్వితీయ, తృతీయ స్థానాల్లో పొందిన విద్యార్థులకు సత్యవేడు గ్రూప్ ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ వారు 10,000 మొదటి బహుమతి, 6,000 రెండవ బహుమతి, 4,000 మూడవ బహుమతి అందజేస్తున్నారు. 10,000 శ్రీ చెక్కుల చొక్కలింగం గారు అందజేస్తున్నారు. 6,000 ఎస్ రమేష్ రాజు గారు అందజేస్తున్నారు. 4,000 ఎం ప్రవీణ్ కుమార్ గారు అందజేస్తున్నారు. మా పాఠశాల తరఫున వీరి ముగ్గురికి కూడా ప్రత్యేకంగా అభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ మా పాఠశాలలో చేయాలని వారిని కోరుకుంటున్నాము. అదేలాగానే ఆ గ్రూప్ తరఫున, అసోసియేషన్ తరఫున మా పాఠశాలకు సైకిల్ షెడ్ కట్టించవలసిందిగా ఈ సభాముఖంగా కోరుతున్నాను. సో వాళ్ళందరూ కూడా ఒకసారి ఆ గ్రూప్తో డిస్కస్ చేసి మా పాఠశాల.